ఆకాశపక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వారి కంటే బహుశ్రేష్ఠులు కారా? ఈరోజు చాలా మంది చింతిస్తాం, ఏం జరుగుతుందో, ఏమవుతుందో, నా భవిష్యత్తు ఏమవుతుందో, నా జీవితం ఏమవుతుందో, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో. అందుకే దేవుడు అంటున్నాడు, నీ చింత యావత్తు నా మీద పెట్టండి, నా మీద పెట్టండి. పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. అలాగే మీరు వాటి కంటే బహు శ్రేష్ఠులుగా ఉన్నారు. ఇద్దరు అంటున్నారు, నువ్వు అనుకోవచ్చు, అయ్యో నేను పనికిరాని వాడు, దేనికి పనికిరానటువంటి ఒక వ్యక్తిగా నేను ఉంటూ ఉన్నా. మరి మనము ఇదే మన పనికిరానటువంటి మనల్ని దేవుడు తన యొక్క జీవమునిచ్చి మనల్ని నడిపించి బహు శ్రేష్ఠులుగా మారుస్తున్నాడు. ఎవరు మనం? బహు శ్రేష్ఠులు. ఈరోజు మనల్ని దేవుడు అంటున్నాడు విశేషమైనటువంటి వారు, శ్రేష్ఠులం. ఈరోజు మనల్ని అందరినీ కూడా మంటి ఘటంలో పనికిరాని పాత్ర లేనటువంటి మనల్ని శ్రేష్ఠులుగా దేవుడు పిలుస్తున్నాడు. ఒక శ్రేష్టమైనటువంటి పేరును, శ్రేష్టతను దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు.